అందుకనే రామ అనకూడదు, శ్రీరామ అనాలి. మనం రాయడం కూడా ఎలా రాస్తామండి? శ్రీని కలుపుతాం పక్కన. రమంతే నిరంతరం లక్ష్మీ స్థానం రమిస్తూ ఉండేటటువంటి స్థానం అది రామ అంటే. రామ అంటే లక్ష్మికి లోటు ఉన్నదండి. ధనం కావాలనుకున్నవాడు రాముణ్ణి విడిచిపెట్టకూడదు. అర్థమవుతుందా? ధనం అభివృద్ధి చెందుతుందిట, లక్ష్మి వృద్ధి చెందుతుందిట రాముడు ఉన్నటువంటి ప్రదేశంలో. అందుకనే రామనామం రాయించడం, రామనామం చెప్పించడం. అందువల్ల శ్రీరామ నవమి రోజు మన వాళ్ళు కొత్తగా ఏమీ తీసుకురాలేదు, కొత్త సిద్ధాంతాన్ని ఏం ప్రతిపాదించలేదు. మన ఋషులు అందించినటువంటి విధానాన్నే వీళ్ళందరూ కూడా ఏదో జన్మదినోత్సవాలంటే ఒకళ్ళే పూజ చేస్తారు, అలా కాదు. ఇదే జన్మదినం రోజున రాముడితో అమ్మవారిని కలిపేస్తే పరిపూర్ణ అనుగ్రహం మన వాళ్ళందరికీ లభిస్తుంది అనే ఉద్దేశంతో అయ్య.